Hello everyone, welcome to my channel Sirisha Home Lifestyle. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా ఈజీగా చేసుకునే టమాటో పప్పు రెసిపీని చూపించబోతున్నానండి. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా ఒక పావు కిలో టమాటోస్ని తీసుకొని చక్కగా వాష్ చేసి కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ పప్పుని మంచిగా వాష్ చేసుకొని దాంట్లో ఈ టమాటోస్ని కూడా వేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక 1.5 గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని దీంట్లో కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని, అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ పైన ఉంచి, 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూస్తే పప్పు అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. చూస్తున్నారుగా, వీడియోలో చూపిస్తున్న విధంగా మూత పెట్టి విజిల్ పెట్టి 2 విజిల్స్ వచ్చిన తర్వాత చూస్తే పప్పు అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ పప్పు టమాటోలోకి మనం పోపు అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసి పోపు గిన్నె పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత పోపుకు సరిపడా ఆయిల్ వేసి దాంట్లో జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అవి కూడా వేసి, అలాగే కరివేపాకు కూడా వేసి అవి కూడా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఆ పోపుని ఈ పప్పులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా పోపు అనేది వేసుకుంటే పప్పు టమాటో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వేడి వేడి అన్నంలోకి టమాటో పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సైడ్కి మామిడికాయ పచ్చడి కూడా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.